జై. ఇక్కడ సభకు ఇచ్చేసినటువంటి పెద్దలకు, తోటి సహోదరులకు అందరికీ నా వందనాలు. ఇక్కడ మనము దళిత నాయకులుగా ఉండి మన ప్రభుత్వం కోసం ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. వేరే పార్టీని ఇసుకలేసి మనం ఈ పార్టీని పూర్తిగా సేఫ్టీ దాని దాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తా ఉన్నాం. కాబట్టి మనం ఎవరైనా బయట వాళ్ళు మనం విమర్శిస్తే దాన్ని ఎవరు కూడా ఒప్పుకోవద్దు. కాబట్టి మనం దళితులు దళితులు అని బాగా తగ్గించేసుకొని మనం we are great people అనే పద్ధతిలో ఉండి పక్కన మనోళ్ళే మనల్ని విమర్శిస్తారని దానికి ఉదాహరణ మన శ్రీ గౌరవనీయులైన శ్రీ మన ఎమ్మెల్యే శ్రీధర్ గారికి పక్కన వాళ్ళు ఎవరో విమర్శించారని అలాంటివన్నీ మేము అందరూ దాన్ని ఖండించి అందరూ సమానమని గౌరవం కల్పించమని కోరుతున్నాం.
నమస్కారం, జై జనసేన. నిన్నటి రోజున మాజీ ఇన్ఛార్జ్ అయిన కార్యాలయంలో చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మన జనసేన పార్టీ ఎమ్మెల్యే గారిని కొంచెం దూషించి మాట్లాడడం జరిగింది. పాలేరు అని మాట్లాడడం జరిగింది. పాలేరు అని మాట్లాడుతున్నప్పుడు అక్కడున్న దళితులు, ఇద్దరు దళిత నాయకులు ఉన్నారు. వాళ్ళు కనీసం ఖండించకుండా పోనిచ్చి పక్కన నిలబెట్టి మాట్లాడించడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఇంకొక అతను పోతే ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదంటాడు. సొంత నీ తమ్ముడికి నీ ఇంట్లో నువ్వు ఉద్యోగం ఇప్పిలేవు, నువ్వు మా ఎమ్మెల్యే మాట్లాడాలని నీకు ఎటువంటి అర్హత ఉందని నేను అడుగుతున్నాను మిస్టర్ భాస్కర్. ఇంకొక అతను అయితే పంతొమ్మిది నరసింహ లేస్తే నేను ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి ఐదు మండలాలు తిరుగుతాడు. ఈ వరకు ఒకరికి ఉద్యోగాలు ఇప్పించింది లేదు. కాబట్టి మా ఎమ్మెల్యే గారిని మీరు మీరు ఒక మాట మాట్లాడితే వంద మాటలు మేము మాట్లాడతాం. మా ఎమ్మెల్యే గారి జోలికి వచ్చి ఏ విధంగా మీరు మాట్లాడినా ఖండించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. దయచేసి తెలియజేయడం ఏమనగా, మా ఎమ్మెల్యే మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడడం తెలుసుకోండి. అతను చదువుకోలేదు, చదువు లేదు అని చెప్పి అన్నారు. అతను బీటెక్ విద్యార్థి. మీరు దేనికి పనికిరారని తెలిసే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన అరవ